Welcome to press news. పదమూడవ రోజు మహా అన్నదానంలో దాతల జన్మదిన వేడుకలు స్థానిక నర్సంపేట పట్టణం యందు ఈ రోజు మంగళవారం ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ నర్సంపేట ఆలయ ప్రాంగణం యందు వ్యవస్థాపక చైర్మన్, సేవారత్నం అవార్డు గ్రహీత కీర్తిశేషులు సింగిరికొండ రామాంజనేయులు గుప్తా ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ సింగిరికొండ మాధవ శంకర్ గుప్తా ఆదేశాల మేరకు ఆలయ అధ్యక్షులు, కమిటీ బృందం కార్యనిర్వహణలో మహా అన్నదానం దాతలుగా స్వామి శెట్టి శ్రీదేవి ప్రభాకర్, వ్యవసాయ మార్కెట్ నర్సంపేట డైరెక్టర్ల మనవరాలు మోక్షిత జన్మదినం రోజు సందర్భంగా పబ్బా పుష్పలీల సుదర్శన్, సింగిరికొండ రమాదేవి రవీందర్ల మనవడు సమర్థ కృష్ణ జన్మదిన సందర్భంగా మామిడాల సంపూర్ణ రమేష్ల కుమారుడు అశ్వత్ జన్మదిన సందర్భంగా కొరతం అరుణా శ్రీనివాసరెడ్డి ఖానాపురం హైదరాబాద్ నల్ల పద్మ కమలాకర్ రెడ్డిల కుమార్తె ప్రవళిక జన్మదిన సందర్భంగా ఆలయంలో అర్చకులు తివారి పూజ విధానంలో అధ్యక్షుల చేతుల మీదుగా నూతన వస్త్రాలు ధరించి స్వామివారి అభిషేకంలో పాత్రులయ్యి పూజలు నిర్వహించగా స్వామివారి నైవేద్యం దాతలు శిరస్సుపై ధరించి శరణఘోషతో పడిమెట్లపై జ్యోతులు వెలిగిస్తూ మాలధార స్వాములకు నైవేద్యం సమర్పించగా అన్నదాత సుఖీభవతో భక్తులు ఆలయంలో మహాన్నదానం ఘనంగా నిర్వహించడం జరిగింది. దాతలు అన్నదాతలు స్వామి కృపలో పాల్గొని ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. పాల్గొన్న వారు చైర్మన్ సింగిరికొండ మాధవశంకర్ గుప్తా, ఆలయ అధ్యక్షులు సైఫా సురేష్, కార్యదర్శి చింతల కమలాకర్ రెడ్డి, కోశాధికారి దొడ్డ రవీందర్, మాదారపు చంద్రశేఖరం, శ్రీరామ్ ఈశ్వరయ్య, భూపతి లక్ష్మీనారాయణ, పిన్నా రామనాథం, మల్యాల రాజు, శ్రీరాముల కార్తిక్, భరత్స్వామి, గిరిగాని దుర్గేష్ గౌడ్, నాగిరెడ్డి, దేశిసాయి పటేల్, దాదల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పలు గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.